నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. నేనైతే ప్రజెంట్ ఉన్నానండి గుంతకల్ అండి. గుంతకల్లో గోకుల్ షర్టింగ్ అండ్ షూటింగ్స్ లో ఉన్నాను అనమాట. సో వీళ్ళు ఈ ఉగాది రంజాన్కి సో ఎప్పుడు కూడా గోకుల్ అనగానే మనకు టెక్స్టైల్స్ వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే శారీస్ లో కూడా శారీస్ మేళా పెట్టడం జరిగింది. శారీస్ తీసుకోవచ్చు, ట్రెండింగ్ శారీస్ అన్ని కూడా పండగ కోసం ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఇస్తున్నారండి. సో అందుకోసం మీకు అందరికీ కూడా చూపిద్దాం అని చెప్పేసి గుంతకల్కి వచ్చేసానండి. సో గుంతకల్ నుంచి చాలా మంది మనకు లైక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. ఎప్పుడు మంచి మంచి వీడియోస్ లో కలెక్షన్ చూపిస్తుంటారు, మనం మాకు లేదా వేద గారు అని. ఎందుకు లేదండి, మీ అందరి కోసం మీ గుంతకలకైతే వచ్చేసాం అనమాట. ఇక్కడ చూసుకుంటే సో అన్ని కూడా ట్రెండింగ్ శారీస్ పైన మీకు 30% ఆఫర్ అయితే ఇస్తున్నారండి గోకుల్ షర్టింగ్ అండ్ షూటింగ్స్ లో. సో మెయిన్ బజార్ లో గుంతకల్లులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగా అయితే గోకుల్ అయితే ఉంటుంది, మీకు అందరికీ తెలుసు కదా. అదే షాప్ లోనే ఇలాంటి శారీ సేల్ కూడా పెట్టడం జరిగింది. సో ఇక్కడ నేను చూపిద్దామని చెప్పేసి చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చేసానండి. సో ఇలాంటి పార్టీ వేర్ కానివ్వండి, ట్రెడిషనల్ పట్టు శారీస్ కానివ్వండి, అన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు రంజాన్ కూడా ఉంది కాబట్టి పార్టీ వేర్ సెక్షన్ లో అయితే బోల్డ్ అండ్ కలెక్షన్ అయితే చూపించేస్తానండి. అన్ని శారీస్ పైన మీకు ఫ్లాట్ 30% ఆఫర్ అయితే ఉంటుందండి. ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇంత హెవీ శారీ మనకు మార్కెట్ లో అయితే 3276 ఉంటుందండి. బట్ మన దగ్గర సేలింగ్ ప్రైస్ 2949 అనమాట. దీనిపైన కూడా మనకు 30% అనేది ఫ్లాట్ సేల్ ఉంటుంది అనమాట. చాలా శారీస్ తెచ్చాము మీ అందరి కోసం కూడా. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి షాప్ చేసేసుకోండి. వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీ దగ్గరకు వచ్చి మేము చేస్తున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే మీ 10 మందికి షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా. ఓకే గైస్, లేట్ చెక్ నోట్లోకి స్టార్ట్ అయిపోతాం, వచ్చేసేయండి. అండ్ ఇంకొక విషయం అండి, గుంతకల్లో ఈ షాప్ లో వర్క్ చేయడానికి లేడీస్ స్టాఫ్ కావాలన్నమాట. సో సేల్స్ గర్ల్స్ కావాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. లేకపోతే షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. సో ఉగాది రంజాన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రెడిషనల్ లుక్ లో కనపడాలనుకుంటాం అనమాట. 30% డిస్కౌంట్ లో ఈ శారీ అయితే చాలా తక్కువ బడ్జెట్ వచ్చేస్తుందండి. మీరు చూసుకున్న మొత్తం బెనారసి వీవింగ్ శారీ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మష్రూమ్ క్రేప్ వస్తుంది. ఒక లైన్ ఇంకొక లైన్ టిష్యూ ఫ్యాబ్రిక్ తో హైలైట్ చేశారనమాట. టిష్యూ పైన కూడా మనకు అంతా కూడా వీవింగ్ తో హైలైట్ చేశారు. చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి. ఇది ఒక్కసారి చూడండి, క్లాత్ కూడా మీకు ఫైన్ క్వాలిటీ ఉంటుంది, ఇట్లా టచ్ చేస్తే తెలుస్తుంది. అండ్ పళ్ళు ఆల్సో రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా మాకు స్ప్రింగ్ వర్క్ కూడా ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఎంఆర్పి మనకు ఓన్లీ 3000 రూపీస్ ఉందండి. 30% డిస్కౌంట్ అంటే 2100 రూపీస్ లోనే మనకు ఈ శారీ వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. సో ఇదైతే ఈ శారీ కూడా మనకు మీకు చూసుకుంటే మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న శారీ. ఇది మనం ఏదో ఓల్డ్ ఇస్తుంది కాదండి, ట్రెండింగ్ ఉన్న శారీసే మనకు 30% సేల్ ఇస్తున్నారు. ఎందుకంటే ఉగాది రంజాన్ అనేది సో మన ముస్లిమ్స్ కానీ తెలుగు వాళ్ళకి కానీ అతి పెద్ద ఫెస్టివల్స్ అనమాట. ఈ ఫెస్టివల్స్ లో మంచి మంచి శారీస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ శారీ కూడా మనకు ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది అండి. 2100 రూపీస్ లో వస్తుంది నాకు డిస్కౌంట్. ప్రజెంట్ మన దగ్గర ఈ శారీ ఒకటే కలర్ అవైలబిలిటీలో ఉందండి. ఇంకా వన్ బై వన్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ అండి, ఇదైతే రంజాన్కి బాగా సూట్ అవుతుంది. సో జిమిచూ ఫ్యాబ్రిక్ పైన రియల్ మిరర్స్ తో వర్క్ అనమాట. క్లాత్ కూడా మీకు ఏంటంటే ప్రతి జిమిచూ అనగానే మనకు తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అయితే మార్కెట్ లో దొరుకుతున్నాయి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే క్వాలిటీ అనేది ప్రీమియం ఉంటుంది. ఒక్కసారి మీరు చూస్తే ఇట్లా క్వాలిటీ తెలుస్తుంది మనకు. క్వాలిటీ ఇలా ప్రీమియం ఉంటుంది. అండ్ వర్క్ కూడా మనకు ఆల్మోస్ట్ జర్దోసి వర్క్ కానివ్వండి, స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ అంతా కూడా హైలైట్ చేశారనమాట ఈ శారీలో. అండ్ పళ్ళు పాటు కూడా మనకు రన్నింగ్ లో ఇలానే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇది ఎంఆర్పి వచ్చేటప్పటికి 2940 రూపీస్ అయితే ఉంది. దీనిపైన మళ్ళీ మీకు 30% డిస్కౌంట్ అనేది లభిస్తుంది. మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి ఇది. సో మీకు ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో బాగా హల్చల్ చేస్తుంది. మీరు చూసుకుంటే విత్ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది అనమాట ఇది కాంబినేషన్. సో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే అవసరం పడదు. అండ్ బ్లౌజ్ మార్జిన్ కూడా మీరు చూసుకుంటే ప్రజెంట్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా అయితే ఇది ఎల్కి సరిపోతుంది. సో మనకు మార్జిన్ అనేది వన్ సైడ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎక్సెల్ వరకు కూడా మనము స్టిచెస్ అనేది వేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా నీట్ గా ఉంటుందండి. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ పైన స్వింగ్ వర్క్ చాలా బాగుంది. ఈవెన్ దో బ్యాక్ సైడ్ కూడా మనకు వర్క్ అయితే వస్తుంది. కమింగ్ టు శారీ అండి, ఈ శారీ చూసుకున్నట్లయితే క్లాత్ అంతా కూడా ఫ్యాన్సీ క్లాత్ అనమాట. షిమ్మరు టిష్యూ రెండు మిక్స్ అని ఒక ఫ్యూజన్ లా కనిపిస్తుంటుంది ఈ శారీ వచ్చేటప్పటికి. And cut work border and మొత్తం అంతా డిజిటల్ ప్రింట్, అగైన్ మళ్ళీ స్ప్రింగ్ వర్క్ తో హైలైట్ చేశారు. వెయిట్ లెస్ శారీ, కంప్లీట్ గా డిజైనర్ పీస్ అనమాట. చాలా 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 వెయిట్ లెస్ అయితే ఉంటుంది. అండ్ మోస్ట్ ట్రెండింగ్ శారీ కూడా. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి షాప్ కి వచ్చి మీకు నచ్చిన కలర్స్ అనేది మీరు చూసి తీసుకోవచ్చు అనమాట. సో గైస్, నెక్స్ట్ శారీ చూడండి. ఇది కూడా మనకు డిజైనర్ శారీ అండి. సో మొత్తం అంతా టిష్యూ ఫ్యాబ్రిక్ పైన అండ్ టాప్ అండ్ బాటమ్ చిన్న చిన్న బార్డర్ తో హైలైట్ చేశారు. శారీలో అంతా లీఫీ డిజైన్, లీఫీ డిజైన్ పైన మనకు స్వరోస్కి వర్క్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, వెయిట్ లెస్ అయితే ఉంటుంది. సో అండ్ క్లాసీ కూడా ఉంది. ఇది డిస్కౌంట్ పోయి మనకు 1800 రూపీస్ అయితే వస్తుందండి. 1832 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. సో మీరు చూసుకున్నట్లయితే చందేరి ఫ్యాబ్రిక్ అనేది, కాటన్ కాదు ఇది, చందేరి క్లాస్ ఐటమ్ ఇది. మొత్తం అంతా కూడా కలంకారీ ప్రింట్, చాలా బాగుంది అసలు శారీ వచ్చేసి. సో ఇది ఎంఆర్పి వచ్చేసి 2200 రూపీస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు 30% ఆఫర్ లో మనకు 1600 రూపీస్ లో అయితే వస్తుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి చాలా బాగుంది. మొత్తం అంతా చందేరి ఫ్యాబ్రిక్ పైన కలంకారీ డిజైన్ అండి. నెక్స్ట్ శారీ కూడా కంప్లీట్ గా stone work sari and bead work sari అండి. సో ఇది చూస్తే శారీ అంతా కూడా మీకు purple colour and cut work border, zardozi work అయితే ఉంటుంది అనమాట మొత్తం అంతా కూడా. ఇది కూడా మనకు ready to wear blouse concept లోనే వచ్చేసింది. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఇట్లా ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పైన అంతా కూడా డిజిటల్ వీవింగ్ తో వచ్చేసింది అంతా. చాలా బాగుంది అసలు. బ్లౌజ్ లో కూడా మనకి ఇక్కడ ఏంటంటే థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు, కర్దానా వర్క్ తో. సో కొంచెం హెవీ బడ్జెట్ అనమాట. క్వాలిటీ కూడా హెవీగానే ఉంటుంది, ఎందుకంటే అంతా కూడా హ్యాండ్ మేడ్ కాబట్టి. కానీ ఇప్పుడు 30% డిస్కౌంట్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ప్రైస్ లోనే లభిస్తుంది. హెవీ పార్టీ వేర్ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్ పైన అంతా కూడా. సో ఇది వచ్చేసి మల్టీ కలర్స్ తో వీవింగ్ ఉంటదండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా ఇది వీవింగ్ అనేది మనకు జరీ వీవింగ్ కాదు, ఇదంతా థ్రెడ్ వీవింగ్ అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్. అండ్ సెల్ఫ్ లో కూడా మీకు ఎంబోజ్ స్టైల్లో సెల్ఫ్ వర్క్ వచ్చేసింది మొత్తం టిష్యూ ఫ్యాబ్రిక్ పైన హెవీ బార్డర్ అనమాట. సారీ కూడా చాలా ప్రిటీగా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ అంటే గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్ ఎప్పుడు కూడా హైలైట్ గానే ఉంటాయి. అండ్ పళ్ళు పాటు శారీ పాటు అంతా ఇలానే ఉంటది. అప్పుడు డిస్కౌంట్ 1749 లో వస్తుంది. నెక్స్ట్ అండి, సో హై ఫ్యాన్సీ శారీ అండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇది సో ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన డిజిటల్ ప్రింట్ అండ్ మధ్య మధ్యలో మీకు ఇవి జరీ వీవింగ్స్ అయితే వస్తాయి. శారీ బార్డర్ పార్ట్ అంతా కూడా మనకు థ్రెడ్ వీవింగ్ తో ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ శారీ అండి ఇది. సో మన పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. కంప్లీట్ గా వెయిట్ లెస్ అయితే వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 2484 లో వస్తుందండి.
సో మీకు చూసుకుంటే బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. అలాగే మీకు డిజిటల్ ప్రింట్ రావడం వల్ల కూడా మీకు సో లుకింగ్ ప్రిటీగా ఉంటుంది అనమాట శారీ వచ్చేటప్పటికి. నెక్స్ట్ శారీ అండి, మంగళగిరి శారీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. దట్టు కూడా వెయిట్ లెస్. ఎందుకంటే మంగళగిరి ఇష్టపడడానికి కారణం ఏంటో తెలుసా? సింపుల్ గా ఉంటాయి, వెయిట్ లెస్ ఉంటాయండి. వాటిపైన కూడా ఈ షాప్ లో అయితే మనకు 30% ఇస్తున్నారండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది వచ్చేటప్పటికి 1385 తో వస్తుంది. ఒకసారి శారీ చూడండి, ఇది మంచిగా బేబీ పింక్ కాంబినేషన్స్ లో చాలా బాగుంది. బార్డర్ సింపుల్ గా ఉంటుంది ఎప్పుడు కూడా మంగళగిరికి. సో సింపుల్ గా ఉంటుంది అనమాట. ఈవెన్ దో పెద్ద పెద్ద హెవీ పట్టులో కొన్నా కూడా మనకు మంగళగిరి అనేది చాలా సింపుల్ గా ఉంటుంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ కాన్సెప్ట్ తీసుకుని మగ్గం వర్క్ అని వేయించుకున్నామంటే కనుక ఒక పెద్ద పట్టు సారీ రేంజ్ లో మనం అనేది గెటప్ అనేది తీసుకురావచ్చు అనమాట. 1385 లో ఉంది ఆఫ్టర్ డిస్కౌంట్. సో బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఓన్లీ 1000 రూపాయల లోపే వచ్చేస్తుంది అనమాట. ఈ సారీ 1014 రూపీస్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇట్లా చిన్న చిన్న సీక్వెన్స్ లైన్స్ వచ్చేసాయి అనమాట. సో ఈ శారీ చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం అంతా కూడా సాఫ్ట్ నెట్ పైన ఉన్నట్లు ఉంటుంది అనమాట. మొత్తం దీనిపైన ఎంబ్రాయిడరీ వర్క్ సింప్లీ సూపర్ ఉంది. 1014 రూపీస్ వస్తుంది డిస్కౌంట్ పోయి. నెక్స్ట్ అండి, ఇక సమ్మర్ వస్తుంది కదా, అలా వచ్చేసేదండి సమ్మర్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది మనకైతే. సమ్మర్ లో the best handloom saris పైన కూడా మీకు 30% డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. అందులో ఒకటి చూద్దాం. ఈ శారీ వచ్చేటప్పటికి హ్యాండ్లూమ్ శారీ అనమాట. మొత్తం అంతా కూడా మీకు చెక్స్ తో వచ్చేసింది. దీనికి ఆపోజిట్ కాన్సెప్ట్ తో మనకు బ్లౌజ్ తీసుకోవడం జరిగింది. బ్లౌజ్ ఆల్సో మనకు 100% కాటన్ తోనే ఉంది. అండ్ ఈ శారీ ఆఫ్టర్ డిస్కౌంట్ 899 అలా వస్తుందండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ 30% డిస్కౌంట్ పోయి, ఎందుకంటే పక్క ఇది హ్యాండ్లూమ్ కాబట్టి. కాకపోతే అన్ని కవర్ చేసాము, సాఫ్ట్ సిల్క్ కూడా కవర్ చేశారనమాట వీలైతే. మీరు చూసుకుంటే సాఫ్ట్ సిల్క్ పట్టు అనమాట ఇదంతా కూడా మనకు. సో 2100 చేంజ్ లో వస్తుంది డిస్కౌంట్ పోయి ఇది. సో మీకు చూడండి మొత్తం అంతా కూడా శారీ ఇలా ఉంటుంది. బార్డర్ ప్లేసెస్ లో మనకు ఫ్లవర్ వీవింగ్ ఇచ్చాడు అంతా కూడా. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుందండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇది ఆల్మోస్ట్ ఈక్వల్ టు కొంచెం సిల్క్ శారీస్ కి మనం పేరప్ చేయొచ్చు అనమాట. బాగుంది శారీ ఇది కూడా. మంగళగిరి కాన్సెప్ట్ లో ప్లెయిన్ శారీ అండి ఇది. సో ఈ విధంగా ప్లెయిన్ శారీ చూసారు కదా, దీంట్లో ఒక స్పెషల్ అయితే ఉంది, చూపిస్తాను అయితే స్పెషల్ అనేది. సో బేసిక్గా ఏంటంటే మంగళగిరి శారీస్ పైన Kalamkari blouses, Chanderi blouses, floral blouses చాలా ఎక్కువ పేరప్ చేస్తున్నారు అనమాట. అండ్ ట్రెండింగ్ కూడా అవుతున్నాయి. దీనికి ఏంటంటే మంగళగిరి ప్లెయిన్ శారీకి ఇక్కడ నిజాం బార్డర్ తో ఉన్న మనకు బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. Kalamkari blouse, Nizam border Kalamkari blouse మస్తు అయితే ఉంటుంది ఇది. సో మంచి డిస్కౌంట్ లో వస్తుందండి. I think నాకు తెలిసి మీరు హోల్సేల్ లో కొన్న ఈ డిస్కౌంట్ రాదనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి 1500 రూపీస్కే మనకి ఇలాంటి శారీ అయితే వచ్చేస్తుంది. 1539 రూపీస్కి వస్తుందండి. సో ఈ విధంగా అయితే మనకు నిజాం బార్డర్ కాన్సెప్ట్ తో బ్లౌజ్, మంగళగిరి ప్లెయిన్ శారీ. నెక్స్ట్ అండి మంగళగిరిలో so plain sari with heavy border అండి. ఇది 1979 MRP, after discount వచ్చేటప్పటికి మనకు 1385 లోనే వచ్చేస్తుందండి. సో మంగళగిరి ఐటమ్ బార్డర్ హెవీ అనమాట. ట్రెడిషనల్ యూస్ కి చాలా బాగుంటుంది. కలర్ ఆల్సో మంచి ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్ తో సూపర్ గా ఉందండి. నెక్స్ట్ వన్ మోర్ శారీ అండి. ఈ శారీ కూడా మనకు సో రెడీమేడ్ బ్లౌజ్ తోనే వస్తుందండి. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇలా సింపుల్ గా మనకి ఇలా వచ్చేసాడు అనమాట ప్రిన్స్ కట్ అంతా. సో ఇందులో హైలైట్ పార్ట్ ఏంటంటే బ్యాక్ అంతా కూడా ఫుల్ హెవీ నెక్ పెట్టాడు అనమాట. చాలా బాగుంది అసలు. సో వర్క్ మొత్తం అంతా జర్దోసి వర్క్, స్లీవ్స్ కూడా సింపుల్ గా భలే ఇచ్చారు. ఈ శారీ చూస్తే కొంచెం డ్యూయల్ షేడ్ లో వస్తుందండి. సో మనకు మిడిల్ పార్ట్ అంతా లైట్ కలర్, క్రీమ్ లైట్ లో. అలాగే ఇక్కడ చూసుకుంటే శారీ పార్ట్ అంతా కూడా మనకు పింక్ లో వస్తుంది అనమాట. చాలా బాగుంది. మిడిల్ పార్ట్ చూసుకుంటే లైట్ క్రీమ్ లో వస్తుంది, డ్యూయల్ ఫైట్ తెచ్చాడు. అండ్ మీకు చూసుకుంటే బార్డర్ ఆల్సో ఇలా జర్దోసి వరకు కట్ బార్డర్ వచ్చేసింది. కంప్లీట్ గా ఫ్యాన్సీ వేరు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సో ఫ్యాన్సీ అనమాట. జిమ్మిచిలోనే ఇంకా హెవీ వస్తుంది అనమాట ఆ ఫ్యాబ్రిక్ అండి ఇది. నెక్స్ట్ కూడా రెడీమేడ్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఇంకొకటి అనమాట. ఇది కూడా పార్టీ వేర్ అండి. సింపుల్ గా చాలా బాగుంది. అసలు పిల్లలకి కానీ కొంచెం యంగ్స్టర్స్ కి ఎక్సెల్ వరకు అయితే చాలా బాగా వస్తాయండి బ్లౌజెస్ ఇవి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది టైం వేస్ట్ లేకుండా మనకు స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది అన్నట్లు. ఇంకా ఇది కూడా మనకు 30% ఆఫర్ లో ఉంది. జస్ట్ కొన్ని శాంపుల్ చూపిస్తున్నానండి. ఒక్కసారి మీరు బ్యాక్ లో చూసుకుంటే చాలా ఐటమ్ అయితే వచ్చిందనమాట శారీస్ మేళాకి. ఇంకా కూడా రాబోతుంది, పార్సల్స్ అనేది వస్తున్నాయి. ఎందుకంటే మనకు మార్చ్ 31 వరకు అయితే ఉంది కాబట్టి చాలా నీడ్ అయితే ఉంది. చాలా మంది ఇప్పటికీ యూటిలైజ్ చేసుకుంటున్నారు. కస్టమర్స్ కూడా మంచి రెస్పాన్స్ వస్తుందంట గుంతకల్లులో. ఇప్పుడు నేను చూపించిన శారీసే కాకుండా మీకు 1+2 కాన్సెప్ట్, 1+1 కాన్సెప్ట్ అయితే చాలానే ఉన్నాయి. డైలీ వేర్ బేసిస్ లో కానీ పెట్టుబడులు కానీ చాలా యూజ్ అవుతాయి. అసలు నిన్న పెట్టుబడి శారీస్ కి అయితే ఒక కస్టమర్ ఒకేసారి 40,000 పర్చేస్ చేశారంట. ఎందుకంటే చాలా 1+2 లో బెస్ట్ బడ్జెట్ కాబట్టి. మీరు చూసుకుంటే 579 కి 1+2, దీనిపైన 30% అనేది ఉండదండి. ఎందుకంటే ఇది ఆఫర్ లోనే ఉంది కాబట్టి ఇదే ప్రైస్ అయితే ఉంటుందండి. సో ఇది చూసుకుంటే 1+1 ఆఫర్ అనమాట. ఇది చూడండి డైలీ వేర్ బేసిస్ లో. సో మీకు అన్ని కూడా షిఫాన్ ఫ్యాబ్రిక్ జార్జెట్లు ఇలా ఉన్నాయి. 599 కి 1+1 అండి. ఈ శారీస్ అన్ని కూడా అవే అన్నమాట. సో వీటిల్లో కూడా చూడండి ఈ ఐటమ్ కూడా మనకు సాఫ్ట్ సిల్క్ లో సో సింపుల్ గా అతి తక్కువ బడ్జెట్ లోనే వచ్చే శారీస్ అనమాట. ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్ కి 1+1 అయితే ఉంది. 2199 కి 1+1 అయితే ఇస్తున్నారండి. ఈ ఐటమ్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్ కాస్ట్ లో అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి చూడండి ఇంకా కూడా. సో ఇవంతా కూడా మనకు daily wear purpose tussar saris, tissue saris కానివ్వండి, ఇవంతా మనకు ఫ్లోరల్స్ లో ఇవి చాలా ఐటమ్ అయితే ఉందండి. అఫిషియల్ యూజ్ కి, పెట్టుబడులకి, ఫంక్షన్స్ కి, ఏ అకేషన్ అయినా కూడా మీకు అన్ని శారీస్ ను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది అనమాట. ఒక్కసారి ఇది చూడండి, టస్సర్ పైన టిష్యూ పైన మొత్తం అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ చాలానే ఉన్నాయి. ఎవ్రీ శారీ పైన కూడా మనకు 30% డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు అనమాట. నేను కొన్ని అయితే ఓపెన్ చేశాను, ఇంకొక ఐడియా వస్తుంది. సో ఎందుకంటే అనుకుంటారు అనమాట అందరూ ఇట్లాంటి మేళాస్ పెట్టినప్పుడు నేను చెప్పాను కదా. సో అలా కాకుండా వీడియోలో మీ శారీస్ చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పేసి నేను ఇలా పెట్టడం జరిగింది అనమాట. అంతా కూడా ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా శారీస్ అనమాట. ఇంకా ఈ వర్క్ శారీస్ అయితే ఈ రంజాన్ ఉగాదికి మీకు కావాల్సిన వర్క్ శారీస్ అయితే నిజంగానే ఫుల్ స్టాక్ ఉంది. పైనుంచి చూసుకుంటే హెవీ స్టాక్ అయితే ఉంది, మీరు చూడొచ్చు అనమాట. దీంట్లో హెవీ హెవీ స్టాక్ అయితే ఉంది. వర్క్ శారీస్ జార్జెట్ పైన హెవీ వర్క్ కానీ, స్ప్రింగ్ వర్క్ లో కానివ్వండి, స్మూత్ క్రేప్స్ పైన, అలాగే మీకు మస్లిన్ పైన చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే చూసేసేయండి. ఇవే కాకుండా కొంచెం సెమీ పట్టు పైన కూడా మంచి ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా పట్టు సారీస్ అండి, సెమీ పట్టు సారీస్. సో కాటన్ లో కంచి కాటను, సో నారాయణ పట్టు ఉంది. ఇవన్నీ కూడా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. వీటిపైన అన్ని పైన కూడా 30% అనేది సేల్ ఉంటుంది. గుర్తుంచుకోండి, మార్చి 31 వరకు మాత్రం ఈ సేల్ ఉంటుంది. పట్టు ఐటెంలో మాత్రం చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. ఇవన్నీ ముగ్ధ పట్టు ఉంది, బనారసి పట్టు ఉంది. సో అన్ని కూడా చూడండి మొత్తం ఇవన్నీ కూడా సెమీ పట్టులో అవైలబిలిటీలో ఉన్నాయండి. గుంతకల్లో ఉండే వాళ్ళకి కానీ సరౌండింగ్స్ లో ఉండే వాళ్ళకి కానీ దట్టు ఈ ఫెస్టివల్ టైంలో ఇలాంటి ఒక శారీస్ మేళా పెట్టడం అనేది మంచి ఆపర్చునిటీ అండి. చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. సో మరొకసారి అడ్రస్ చెప్తున్నాను, గోకుల్ షూటింగ్ అండ్ షర్టింగ్స్ అండి. గుంతకల్ మెయిన్ బజారు, వాసవి కన్యకా పరమేశ్వర స్వామి టెంపుల్ కి ఎదురుగానే ఉంటదండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, మీకు ఏదైనా అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని వచ్చేసండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. Happy shopping, bye guys.